గురువారం రోజున మర్చిపోకుండా రాత్రి సమయంలో ఆవాలతో ఇలా చేయండి చాలు. ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటలో మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. ఒక్క రోజుల్లోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గు గురువారం రోజున ఆవాలతో ఇలా చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలను ప్రతి మనిషి ఎదుర్కొనే ఉంటాడు. కానీ కొందరు మాత్రం ఏ సమస్య వచ్చినా భయపడిపోతూ ఉంటారు. డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. సతమతమవుతూ ఉంటారు. ఇలా సమస్యలు మీకు ఏమి ఉన్నా సరే గురువారం రోజున తప్పకుండా ఈ పరిహారం చేసి చూడండి. ఈ పరిహారం చేయటం వలన మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఖచ్చితంగా ఫలితాలను చూడగలుగుతారు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనలాభం కూడా పెరుగుతుంది. మరి ఇంతకు గురువారం రోజున రాత్రి ఆవాలతో ఇలా చేసినట్లయితే ఇరవై నాలుగు గంటలో మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా గురువారం రోజున ఇలా ఆవాలతో ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రం కూడా పోతుంది. ఇక మీకు ఉండే చెడు దృష్టి దోషాల నుండి కూడా బయటపడతారు. ఆవాల గురించి మన అందరికీ తెలుసు. ఆవాలతో ఎటువంటి పరిహారం చేసినా ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలు వస్తాయని మన శాస్త్రంలో చెప్పారు. ఎందుకంటే ఆవాలు నల్లటి రంగులో ఉంటాయి. ఆవాలు శనికి సంకేతం. కానీ శనివారం రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు ఆవాలను దానం ఇవ్వవచ్చు, కానీ కొన్ని ఇంటికి తీసుకోరాకూడదు. ఇలా కొంటే శని మనల్ని కష్టాలను ఎదురవుతాయి. మాకు బాగా సమస్యలు ఉన్నాయి, మా ఇంట్లో ఎందుకో తెలియకుండా సమస్యలు వచ్చి చేరుకున్నాయి అని దిగులు పడేవారు, ధన సమస్యలతో ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇలా గురువారం రోజున నల్ల ఆవాలతో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండే అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. ఇక ధనానికి ధన ధాన్యానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఇంతకీ గురువారం రోజున మనం ఆవాలతో ఏం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మన కష్టాలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా జరుగుతూ ఉంటుంది. ఇలా చాలామందికి జరుగుతూ ఉంటాయి. కనుక ఇలా ఆవాలతో గురువారం రోజున పడుకునే ముందు ఈ పరిహారం చెయ్యండి. మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. మీకు ముక్కు ధన ద్వారాలు మూసుకుపోయినవి తెరుచుకుంటాయి. ఎప్పుడైతే మన ధన ద్వారాలు మూసుకుపోతాయో మనకు ఇలాంటి కష్టాలు, డబ్బు పరమైన కష్టాలు ఇలా వస్తూనే ఉంటాయి. ఈ కష్టాలన్నీ తొలగిపోయి మన ధన ద్వారాలు తెరుచుకోవాలి అంటే ఆవాలతో ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎలాంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు వారికి దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. కొంతమంది ఎప్పుడు బాధపడుతూ ఉంటారు, లోపల మదన పడిపోతూ ఉంటారు. ఎందుకు వస్తాయో తెలియదు కానీ పదే పదే సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్య వలన ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలు మాట వినరు, ఇంట్లో ప్రశాంతత ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూనే ఉంటాయి, మనశ్శాంతి కూడా మిగలదు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఇంట్లో గురువారం రోజున రాత్రి పడుకునే ముందు చక్కగా కొన్ని గుప్పెడు ఆవాలతో ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఇరవై నాలుగు గంటలు మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. అయితే అసలు ఏం చెయ్యాలి అంటే ఏం లేదండి, గురువారం రోజున మీరు రాత్రి పడుకునే ముందు గుప్పెడు ఆవాలను తీసుకోండి. ఆ తరువాత ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని తీసుకున్న తర్వాత ముందు ఈ ఆవాలను వేయండి. ఆ తర్వాత మూడు లవంగాలని, పువ్వు ఉన్న లవంగాలను మాత్రమే ఉపయోగించాలి. అలాగే ఒక టీ స్పూన్ గల్లు ఉప్పును కూడా వేయాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపుని కూడా అందులో వేయాలి. ఇలా వేసి దానిని మూటలా కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఆ మూటని మీ ఇల్లంతా పట్టుకొని తిరగండి. ఇలా తిరిగిన తర్వాత మీ ఇంటికి ఎక్కడైనా సరే బయట ఒక మేకు ఉంటే దానికి కట్టండి. ఈ మూటని కట్టిన తర్వాత అలానే ఒక ఐదు రోజులు ఆ మూటని అలానే ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత ఆ మూటని ఐదో రోజును మూటని ఇప్పి ఏదైనా ఒక పిచ్చి చెట్టుకు కట్టండి. ఇలా ఎవరైతే ఇలా ఆ మూటని మీ ఇంటి దగ్గర ఐదు రోజులు కట్టిన తర్వాత ఎక్కడైనా ఒక పిచ్చి చెట్టుకు కట్టండి. ఇలా ఎవరైతే చేస్తారో మీకు ఉన్న ఎలాంటి రకరకాల సమస్యలు, అప్పు సమస్యలు, చాలామంది అప్పుల బాధలతో కూడా కొట్టుమిడుతూ ఉంటారు. ఇలాంటి ఏ సమస్యలైనా ఆవాలతో ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. ఇక మీకు ఎలాంటి కష్టాలు అనేవి మీకు దరిదాపుల్లో కూడా రావు. కనుక ఈ పరిహారం గురువారం రాత్రి చేయండి.